హాయ్ అండి, ఇదైతే మంగళవారం రోజు బ్లాగ్ అండి. ఇంకా అమ్మాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. తనైతే పాలు తాగేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు. ఇవాళ వంట ఏం చేశానంటే టమాటా పప్పు చేశాను. పెద్దగా వీడియో అయితే తీయలేదండి, బాగా నిద్ర మంపుల్లో లేచాను అసలుకి నేను. ఇంకా అలాగే వంట అయితే చేసాను. 6:30కి అలా లేచాను. అస్సలు నిద్ర లేదండి నైటు. ఎందుకు అంటే ఫ్యాన్ వేస్తే అస్సలు నాకు నిద్ర ఉండదు. ఫ్యాన్ సౌండ్కి కానీ చలికి అస్సలు నిద్ర పట్టదు. ఇంకా రాత్రి నేను ఫ్యాన్ ఆపటం, మా అబ్బాయి వేయటం ఇదే సరిపోయింది మా ఇద్దరికి. ఇంకా దానివల్ల నాకు అసలు రాత్రి నిద్రే లేదు. పొద్దున్న మా అబ్బాయి అంటున్నాడు, ఎందుకు అన్నిసార్లు ఫ్యాన్ ఆపుతున్నావు అనేసి, చలి పుడుతుంది అందుకనే నేను ఆపానంటే నాకేమో దోమలు కుడుతున్నాయని నేను వేస్తున్నాను అనేసి ఇంకా మా అబ్బాయి అలా అయిందండి రాత్రి. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళిపోయినాక నేను వీడియో వాయిస్ ఓవర్ పెట్టేసి అదే వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసినాక ఇంకా ఒకటే మంపుగా కళ్ళు మూత పడిపోతుంటే అలా పనుకున్నాను. పనుకొని లేచేసరికి 2ంటికి అలా లేచానండి. అంటే 12:30కి అలా పనుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా 2:30కి అలా ఇంకా 2ంటికి లేచాను. లేచి ఎమ్మటే మనం లేవలేము కాబట్టి ఇంక ఇలా అయితే అవ్వదులే అనేసి ఇంకా లేచి ఇంకా ఇంట్లో మినుములు అయితే ఉన్నాయండి. బెల్లం కూడా తెప్పించాను. కానీ రోజు రేపు రేపు అనుకుని చేయట్లేదు. నేనైతే ఇవాళ స్టార్ట్ చేసి
ఇవన్నీ ఏరేసరికి గంట పట్టింది టైం నాకు.
ఇంకా ఇంట్లో అయితే మినుములు అయితే ఉన్నాయండి ఎప్పుడియో. అయితే నేను అది ఉన్నాయి కదా అని ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రేపు రేపు అని, అలాగే అయిపోతుంది. ఇవాళ అయితే స్టార్ట్ చేశాను. అయితే డబ్బా చూస్తే అన్నీ పురుగులే ఉన్నాయండి. అవి ఇప్పుడు కాదు, ఒక 2 నెలలు అలా అవుతున్నాయి. నాకు తెలీదు, అంటే ఎక్కువ రోజులు ఉంటే పురుగు పడతాయి అనేసి తెలీదు నాకైతే. ఇంకా నేను ఆ డబ్బా చూడంగానే షాక్ అయిపోయాను, ఏంది ఎన్ని పురుగులు పట్టినాయి అనేసి. అందులో నల్లగా ఉంటాయి చూసారు కదా, ఆ పురుగులు అయితే పట్టినాయండి. ఇంకా నేను ఏం చేయాలో అర్థమవక అవి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా నెయ్యి అయితే నేను కట్ చేసి పెట్టాను కదా, వెయిట్ చేస్తున్నాను. ఇంకా అంతలోకి చేద్దాంలే, బెల్లం కూడా తెప్పించాను, అంత బెల్లం ఏం చేసుకుంటాం, ఇంట్లో నెయ్యి కూడా ఉంది కదా అనేసి ఇంకొక 2 కేజీలు అయితే మినుములు అయితే తీసుకొచ్చాను. కిలో వచ్చేసి 110 రూపాయలు అలా పడినాయి నాకు. ఇక్కడైతే ఇంకా నేను అదే మళ్ళీ కొట్లో తెచ్చి దాంతో అయితే చేస్తున్నాను. ఇక్కడ మినుములు ఎగిని లేవా అని 1 2 తింటా. నేను 100 గ్రాములు తిని ఉంటానండి. అది పట్ట పట్టలాడితేనే ఎగినట్టు అనేసి వస్తున్నాడు మా అమ్మాయి.
क्या ये?
ఉన్నాయి.
अरे क्या मैं क्या की कर लो?
క్యా కల్యా?
क्या की पोटैटो चिप्स पका दिया कर लो।
ఏదో అనుకున్నాడంట. ఏమనుకున్నావు?
Potato chips.
అలా స్మెల్ వస్తుంది అది. ఇంకా కొన్ని ఉన్నాయి, ఎప్పటి నుంచి చెప్తున్నాను, కాళ్ళు కూడా నొప్పి వచ్చి.
ఆకలి వేస్తుంది.
ఆకలి వేస్తుంది.
బ్రెడ్ ఆమ్లెట్ వేస్తావా?
ఏను.
ప్లీజ్. ఇప్పుడు క్యా ये పక్కని పునుగుల తేల్ ఖానా కావాలి.
పునుగులు అలా జా. మొహం చూడు, పునుగులు తెచ్చుకో అంటే ఏమంటున్నావు?
ఖానా కావాలి.
తెలుగులో చెప్పు.
తినాలనిపించట్లా.
సరే మంచిగా తెచ్చుకోపో. మంచిగా తినొచ్చా?
అది జంక్ ఫుడ్ తినచ్చు, ఎందుకు తినకూడదు?
తినకూడదు.
మంచిగా తినకూడదు.
ఆహా, పునుగు
దాంట్లో నూనె ఎక్కువ కలుపుతున్నారు. నాకు నూనె వాసన వింటేనే వాంతింగ్ వచ్చేలా ఉంటుంది.
మంచూరియా.
మంచూరియా అయితే రకరకాల స్మెల్ వచ్చిందిగా, రకరకాల స్మెల్ వస్తాయిగా.
ఆ రకరకాల అసలు తినకూడదు.
బ్రెడ్ ఆమ్లెట్ అయినా వేస్తే సైడ్కి తింటా.
పొద్దుగూకులు బ్రెడ్ ఆమ్లెట్ వేయొద్దు.
పొద్దు దూకులు అనొద్దు,
ఏమనాలి మరి?
ఎప్పుడో ఒకసారి అనాల.
నిన్న తిన్నావు.
నిన్న అంటే ఇవాళ కూడా తింటారులే అమ్మ. కొంతమంది తింటారు నిన్న అయితే ఇవాళ అయితే కొంతమంది తింటారు నిన్న.
కొంత మళ్ళు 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 ఏందిరా?
కొంతమంది
కొంతమంది
కొంతమంది తింటారులే,
కొంత మళ్ళు అంటావు. మళ్ళు.
కొంతమంది తింటారులే.
ఇంకా చాలా ఓపిక ఉండాలండి ఈ మినప ఉండలు చేయటానికి. చాలా టైం పట్టింది నాకు అలా వేపటానికి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని వేసుకుని ఇలా వేపుకున్నాను, అది పటపటలాడేదాకా. ఇంకా అదైతే ఇంకా వేసి చల్లారాలి కదా అని పక్కన పెట్టేశాను. ఒక్కొక్క గుప్పిడి బియ్యం కూడా వేసుకున్నాను అందులోనే. ఇంక ఇక్కడ మా అబ్బాయి ఏమో వచ్చాడు స్కూల్ నుంచి, వచ్చి ఇద్దరికేమో పానీపూరి తీసుకొచ్చాడు. తను తినేసి నాకు పార్సల్ తెచ్చాడు. తనకు ఇంకా తనైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాడండి. బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఆమ్లెట్ లేదు, గుడ్లు లేవులే అనేసి ఉత్తి బ్రెడ్డే రోస్ట్ చేసుకుని తనే వేసుకుంటున్నాడు. నన్ను ఏమన్నాడు, ఇంకా పానీపూరి తిన్నావుగా నేనేనని చెప్తే ఇంకా నేనే వేసుకుంటాను అనేసి వేసుకుంటున్నాడు. నాకు పని కూడా ఉందిలే అని చెప్పి ఇంకా తను వేసుకుంటానని వదిలేశాను. అసలు ఇవాళ అయితే కొంచెం పని ఉంది, బూజు దులుపుతాము అనేసి అనుకున్నాను. అంతగా బూజు అయితే లేదు, మామూలుగా ఒకసారి దులిపేసుకుంటే డస్ట్ అనేది ఉండదు అనేసి అనుకున్నాను. కానీ వాళ్ళు ఏ పని అసలు చేయబుద్ధి అవ్వలేదు. ఇంకా అలాగే మినప ఉండలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో పని చేసుకుంటా అవి అయితే స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం ఎప్పుడు 3ంటికి అలా స్టార్ట్ చేశానండి. నాకు అది మామూలుగా అది దాంట్లో మట్టి గడ్డలు ఉంటాయి కదా, అవి ఏరటానికి ఇంకా అది వేపుకోవాలి కదా, నాకు అదే 2 గంటల టైం పట్టింది. ఇంకా అలా వేపి పక్కన పెట్టేసుకొని అంట్లు తోమేసుకొని ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి యూనిఫామ్ ఉంటే అదైతే ఉతికేస్తున్నాను. తను అంటే ఎక్కువ బట్టలు లేవు, అందుకోసం తన యూనిఫామ్ అయితే చేత్తో ఉతికేసాను. ఇంకా మా అబ్బాయికి మెరూన్ యూనిఫామ్ కాబట్టి తనకుంది, రేపు వేద్దాంలే అనేసి ఇంకా వేయలేదు. ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. పొద్దునైతే టమాటా పప్పు చేశాను కదా. ఒక్కోసారి పప్పు ఏమో 2 పూటలకు వచ్చేటట్టు చేస్తాను, ఒక్కోసారి ఏమో ఒక పూటకే వచ్చింది. పప్పు వేసి మళ్ళీ తీసాను పొద్దున, సరిపోతే మళ్ళీ ఎక్కువైతేమో మళ్ళీ తినరు ఎందుకు రెండో రోజు కూడా ఉండిద్దేమో అనేసి తీసాను. తీస్తే అదేమైంది, కొంచెమే అయింది పప్పు, ఇప్పటికి ఉంది కానీ సరిపోదు. ఇంకా అందుకోసము నేను ఇక్కడ వెండి రొయ్యలు కూడా 2 ఉల్లిపాయలు వేసి ఇగురైతే చేస్తున్నాను. ఇంకా సాల్ట్ ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్ ఉంటే ఆ డబ్బాలోకి అయితే వేస్తున్నాను. ఇంకా అలా వంట చేసుకుంటా ఇటు పక్క అయితే ఇది పిండి అయితే వేస్తున్నానండి. మినుములు మిక్సీ పట్టాలి కదా, అదైతే మిక్సీ అయితే వేస్తున్నాను. ఇంకా అంతలోకి మా అమ్మాయి కూడా వచ్చింది కాలేజీ నుంచి. ఇంకా తనైతే అన్నం పెట్టమంటే తనకైతే అన్నం పెడుతున్నాను. ఇగురైతే అయిపోయిందండి. పిండి అయితే మరీ అదే మెత్తగా వేయకుండా కొంచెం బరక బరకగా లైట్గా బరక బరకగా అయితే వేసానండి. మా పిల్లలైతే బెల్లం కూడా మిక్సీ పట్టాలి, చిన్న చిన్న గడ్డలు ఉన్నా కూడా తినరు వాళ్ళైతే. మామూలుగా నేను ఇలా పలకొట్టేసి ఇంకా కొంచెం పిండి కూడా కొంచెం బెల్లం వేసి మెత్తగా మిక్సీ పడుతున్నాను. వాళ్ళకి బెల్లం అనేది తగలకూడదు తినేటప్పుడు. ఇంకా ఇలాంటివన్నీ ఉంటాయి మా పిల్లలతో. ఇక్కడ నా ముఖం చూస్తే చంద్రముఖిలా మారుంటాను, ఎందుకంటే మా అమ్మాయిని తిడుతున్నాను. అది చేస్తుంటే ఆ పక్క మా అమ్మాయి గొనుగుతూ ఉంది, నేను తినను అవన్నీ అనేసి, తినను అని చెప్తుంది అని అరుస్తున్నానని. ఇంకా మా అబ్బాయి వచ్చాడు, తను తినపోతే లేమ్మా నేను తింటానుగా అనేసి. తను ఏంటంటే కాళ్ళు చేతులు పీకుతున్నాయి, నడు నొప్పి వస్తుందని చెప్తుంది మా అమ్మాయి. ఈరోజు ఒకటైనా తినాలి అని నేను అరుస్తున్నాను. ఒక పక్క ఏమో తను నేను తిన్ను, నాకు నచ్చదు అది అని చెప్తా ఉంది. ఇంకెవరి కోసం చేస్తున్నా, మీకోసమే కదా నేను చేస్తుంది అనేసి అరుస్తున్నాను. ఇదిగోండి ఉండలు అయితే చేస్తూ ఉన్నాను. టైం అయితే 10 అయిపోయిందండి. ఎక్కువ అయితే చేయలేదు, నేను సగం పిండితో చేశాను, సగం అయితే పక్కన పెట్టేశాను. ఇంకా రేపో ఏమో చేద్దాంలే అన్నట్టుగా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా నచ్చింది నాకైతే, మా పిల్లలకి మా అబ్బాయికి నచ్చింది. మా అమ్మాయి ఇంకా తినలేదు కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలుస్తుంది.